ఛానలుకి స్వాగతం. simha rasi వారికి బల్ల గుద్ది చెబుతున్నా, ఈ 6 నెలల్లో ఇలా జరగక తప్పదు. ఆగస్టు 15 నుంచి జనవరి 15 వరకు అతిపెద్ద ప్రమాదం మీకు పొంచి ఉంది. జాగ్రత్తగా ఉండాల్సిన పరిస్థితి కనిపిస్తుంది. అయితే simha rasi వారికి ఈ 6 నెలల్లో జరగబోయేటటువంటి ఆ అంశాలు ఏంటి, ముఖ్యంగా ఏ ప్రమాదం వారికి పొంచి ఉంది, జాగ్రత్తగా ఉండాల్సినటువంటి పరిస్థితులు ఏంటి, ఈ పూర్తి వివరాలు అన్నీ కూడా ఈరోజు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్లే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇంతకు ముందు కనుక మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోనట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ మీద ఆల్ అప్డేట్స్ ని క్లిక్ చేయండి. అప్పుడే మేము అప్లోడ్ చేసే ప్రతి వీడియోకి మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. simha rasi అనేది రాశి చక్రంలో 5వ రాశి. మఖ 1, 2, 3, 4 పాదాలు, పూర్వ ఫల్గుని 1, 2, 3, 4 పాదాలు, ఉత్తర ఫల్గుని 1వ పాదం కింద జన్మించిన వ్యక్తులు simha rasi కిందికి వస్తారు. ఈ రాశి వారికి ప్రభువు సూర్యుడు. వీరి యొక్క మనస్తత్వాన్ని కనుక మనం గమనించినట్లయితే వీరికి కార్యదీక్ష, కార్యదక్షత ఉంటుంది. మంచి చెడు ఆలోచించిన తర్వాతే కార్య సాధన కూడా చేస్తారు. అలాగే అతీంద్రియ విద్యపై ఆసక్తి అధికంగా ఉంటుంది. ఈ simha rasi వారిలో నాయకత్వ లక్షణాలు కూడా అధికంగా ఉంటాయి. అలాగే ముఖ్యంగా simha rasi వారి యొక్క జాతకం ప్రకారం చూస్తే కనుక ఈ 6 నెలల్లో మీ యొక్క జీవితంలో అంచెలంచెలుగా మార్పులు అనేవి ఖచ్చితంగా ఉండబోతున్నాయి. అలాగే ముఖ్యంగా ఒక ప్రమాదం అయితే పొంచి ఉంది. జాగ్రత్తగా ఉండాల్సిన పరిస్థితి కనిపిస్తుంది. అంటే మీ యొక్క పరిస్థితులను బట్టి, మీరు చేస్తున్న పనులను బట్టి ఒక్కొక్కరికి ఒక్కొక్క రకమైన ప్రమాదం పొంచి ఉంది. జాగ్రత్తగా ఉండాలి. మీరు చెయ్యని తప్పుకు నేరారోపణ చేయబడే పరిస్థితులను ఎదుర్కోబోతున్నారు. జాగ్రత్తగా ఉండాలి. ముఖ్యంగా అది ఏ విషయంలో అయినా కావచ్చు. మీరు వ్యాపారం చేస్తున్నట్లయితే కనుక వ్యాపార విషయంలో జరగవచ్చు. మీరు ఉద్యోగం చేస్తున్నట్లయితే కనుక మీ సహోద్యోగులతో ఇటువంటి పరిస్థితి మీకు ఏర్పడవచ్చు. మీరు గృహిణులైనప్పటికీ కూడా మీ ఇరుగు పొరుగు వ్యక్తుల వల్ల కూడా ఎటువంటి ప్రమాదం మీ యొక్క జీవితంలో కలగవచ్చు. జాగ్రత్తగా ఉండాలి. మీరు అనని మాటలు కావచ్చు, చెయ్యని తప్పులు కావచ్చు, మీపైన మోపబడే అవకాశాలు కనిపిస్తున్నాయి. జాగ్రత్తగా ఉండండి. ముఖ్యంగా ఇరుగు పొరుగు వ్యక్తులతో మాట్లాడే వ్యక్తులు మీరు ఒకరి గురించి మరొకరి దగ్గర అస్సలు ప్రస్తావన తీసుకుని రాకూడదు. అది మీకు అత్యంత ప్రమాదకరమైనటువంటి అంశం. నిందలు, ఆరోపణలు మిమ్మల్ని ఎంతగానో బాధిస్తాయంటే మీ యొక్క జీవితంపై మీరు విరక్తి చెందేంతగా మిమ్మల్ని బాధిస్తాయి. కాబట్టి ఇది చిన్న విషయం కాదు, ప్రతి ఒక్కరూ గమనించాలి. అలాగే ఉద్యోగస్తులు కూడా మీ యొక్క తోటి ఉద్యోగస్తుల గురించి కానీ, మీ యొక్క పై అధికారుల గురించి కానీ ఒకరి గురించి మరొకరి దగ్గర ప్రస్తావించకూడదు. మీ యొక్క పనిలో కూడా మీరు ఎటువంటి పొరపాట్లు చేయకూడదు. అలాగే మీ యొక్క పై అధికారులను మోసం చేసే విధంగా ప్రవర్తించకూడదు. లేనిపోని నష్టాలను మీకు మీరుగా కొని తెచ్చుకుంటారు. కాబట్టి ఈ అంశాల్లో కూడా ఈ ఆగస్టు 15వ తేదీ నుండి జనవరి 15వ తేదీ వరకు, అంటే ఈ యొక్క 6 నెలల సమయంలో మీరు జాగ్రత్తగా ఉండాల్సిన పరిస్థితి కనిపిస్తుంది. అతిపెద్ద ప్రమాదాన్ని మీరు ఎదుర్కోబోయే పరిస్థితులైతే కనిపిస్తున్నాయి. కాబట్టి ఈ విధంగా simha rasi వారు ఈ అంశంలో తగిన జాగ్రత్తలు తీసుకోవాలి. ఆర్థికపరమైన అంశాల విషయంలో కూడా మీరు జాగ్రత్తగా ఉండాల్సిన పరిస్థితి కనిపిస్తుంది. ముఖ్యంగా షూరిటీ సంతకాల విషయంలో కూడా simha rasi వ్యక్తులు చాలా జాగ్రత్తగా ఉండాలి. మీకు ఎక్కువగా పరిచయం లేని వ్యక్తులకి కావచ్చు, లేకపోతే మీకు భరోసా లేని వ్యక్తులకి కావచ్చు, షూరిటీ సంతకాలు చేయటం వల్ల ఆర్థిక భారం మీ మీద మోపబడే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి ఈ అంశంలో కూడా simha rasi వారు చాలా జాగ్రత్తగా ఉండాలి. లేకపోతే మాత్రం భారీ నష్టాన్ని మీరు చవిచూస్తారు. పరువు ప్రతిష్టలకు భంగం కలిగించే నేరారోపణలు చేయబడతాయి. ఆర్థిక నష్టం ఎదుర్కోవలసి వస్తుంది. ఈ విధంగా ఒక్కొక్కరి జీవితంలో ఒక్కొక్క రకంగా మీకు అతిపెద్ద ప్రమాదమైతే పొంచి ఉంది. జాగ్రత్తగా ఉండాలి. అలాగే ఈ సమయంలో దూర ప్రయాణాలు చేసేవారు కూడా జాగ్రత్తగా ఉండాల్సిన పరిస్థితి కనిపిస్తుంది. ఇటువంటి ప్రతికూలతలు అన్ని కూడా అనుకూలంగా మార్చుకోవడానికి శివారాధన మీకు మేలు చేస్తుంది. ప్రతి సోమవారం రోజు ఆ శివనామ స్మరణలో మీకు వీలైనంత సమయాన్ని గడపండి. ముఖ్యంగా దాన ధర్మాలు చేయండి. అపారమైన పుణ్యఫలాన్ని మీరు పొందుకుంటారు. మీకు పొంచున్న ప్రమాదం నుండి మీరు ఖచ్చితంగా బయటపడగలుగుతారు. చూశారు కదండి, వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం ఇప్పుడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.